ఉత్పత్తి కంటే కూడా తక్కువ రేటుకి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి. మేము ఆ రోజు ఎన్నికల సందర్భంగా చెప్పాం, మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచము అని. ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచకుండా ట్రూఅప్ ఛార్జీలు మొత్తాన్ని తీసివేసి ట్రూఅప్ ఛార్జీలు కట్టమని చెప్పేసి ఏదైతే గ్రిడ్స్ ఉన్నాయో వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా దాదాపు 4,500 కోట్లు, దాదాపు 5,000 కోట్ల వరకు ప్రభుత్వం భరాయించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎట్లా ఈ విద్యుత్తుని మొత్తాన్ని ఎట్లా తీసుకొచ్చారు? మీరేమన్నా అండపిండ బ్రహ్మాండాన్ని సృష్టించారా అంటే మేము దీనిలో సోలార్ విద్యుత్తుని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్సీ ఎస్టీలకి అట్లాగే ఆర్థికంగా ఎనగబడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మొత్తానికి కూడా మీ ఇళ్ల మీద సోలార్ ప్యాడ్స్ పెట్టుకోండి. సోలార్ ప్యాడ్స్కి మేము ప్రభుత్వం దాదాపు 75% సబ్సిడీ ఇస్తా ప్రోత్సహిస్తూ ఉంది. 20-25 సంవత్సరాల పాటు కరెంటు మీరు బిల్లులు కట్టే పని లేకుండా చేస్తూ ఉంది. ఒకవేళ మీ ఇళ్ల మీద ఉన్నటువంటి సోలార్ ప్యాడ్స్ ద్వారా కరెంటు ఎక్కువ ఉత్పత్తి అయ్యి మీరు వాడుకున్న తర్వాత మిగులు కనుక ఉంటే అక్కడ ఉన్నటువంటి గ్రిడ్కి లేకపోతే ఏదైతే కరెంటు సబ్ స్టేషన్లు ఉంటాయో ఆ స్టేషన్లకు కనుక పెడితే మీకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చే విధంగా సోలార్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి చోట ప్రభుత్వం వాళ్ళకి ప్రోత్సాహాలు ఇచ్చి సోలార్ విద్యుత్తుని ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. నేను ఇందాక చెప్పినట్టు థర్మల్ విద్యుత్తు ఈరోజు కష్టసాధ్యమైంది. అట్లాగే జల విద్యుత్తు వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి ఈ రెండింటితో పాటు సోలార్ విండో వీటితో పాటు కంప్రెస్డ్ బయో గ్యాస్, దేశంలోనే మొట్టమొదట కంప్రెస్డ్ బయోగ్యాస్ ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. రిలయన్స్ వాళ్ళతోటి ఒక ఒప్పందం కుదుర్చుకొని ప్రకాశం జిల్లాలో దాదాపు 2000 ఎకరాల్లో ప్రజలకు ఉపయోగపడతలేదా పొలం, వాళ్ళకి పొలం ఉందనే పేరు, ఎక్కడ కూడా ఒక రూపాయి దాని మీద కౌలు రావట్లేదు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాంటి భూములు తీసుకొని అక్కడ గడ్డి పెంచి ఆ గడ్డిని తీసి పిచ్చి గడ్డి, ఎటువంటి ఆ భూమిలో ఎటువంటి గడ్డి వస్తే అలాంటి గడ్డి, ఆ గడ్డిని తీసుకొని కంప్రెసర్ చేసి దాని ద్వారా కూడా విద్యుత్తుని ఈరోజు ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. తద్వారా రాష్ట్ర ప్రజలకి విద్యుత్తు భారం పడకుండా ముందుకు తీసుకెళ్తున్న ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆయన